ఒక వ్యక్తి యొక్క మేధస్సు, దానికి తోడు ఒక ప్రభుత్వం యొక్క దార్శనికత, ఈ రెండూ గనక కలిస్తే ఒక ప్రాంతం యొక్క భవిష్యత్తే పూర్తిగా మారిపోతుంది. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. ఇది దక్కన్ ప్రాంతపు రూపురేఖల్నే మార్చేసిన ఒక గొప్ప ఇంజనీర్ కథ. అదే సమయంలో ఒకప్పుడు రాచరిక రాష్ట్రంగా ఉన్న హైదరాబాద్ ఒక పారిశ్రామిక కేంద్రంగా ఎలా మారిందో చెప్పే కథ. పదండి, ఈ ఆసక్తికరమైన ప్రయాణాన్ని మొదలుపెడదాం. వినడానికి ఎంత గంభీరంగా ఉందో కదా ఈ బిరుదు. ఇది కేవలం ఒక గౌరవం మాత్రమే కాదు, లక్షలాది ఎకరాలకు ప్రాణం పోసి కరువుతో అల్లాడుతున్న నేలను సస్యశ్యామలం చేసిన ఒక మహావ్యక్తి కృషికి దక్కిన నిజమైన గుర్తింపు. ఆయనే నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్. నదుల గమనాన్ని మార్చి వాటిని ప్రజల జీవనాధారంగా ఎలా మల్చారో ఆయన కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సరే, మరి ఈ మహనీయుడి ప్రస్థానం ఎలా మొదలైంది? అసలాయన ఎవరు? ఆయన చదువు, ఆయన నేపథ్యమేంటి? ఒక ఇంజనీర్గా ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైందో తెలుసుకుందాం.
ఆయన అసలు పేరు మీర్ అహ్మద్ అలీ. 1877 జులై 11న మన హైదరాబాద్లోనే జన్మించారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఆయన చేసిన సేవలకు గుర్తుగా తెలంగాణ ప్రభుత్వం 2014 నుంచి ఆయన పుట్టినరోజైన జులై 11వ తేదీని తెలంగాణ ఇంజనీర్స్ డేగా అధికారికంగా ప్రకటించింది. ఒక ఇంజనీర్కు ఇంతకంటే గొప్ప నివాళి ఇంకేముంటుంది చెప్పండి.
ఈ టైంలైన్ చూస్తే ఆయన అసాధారణ జీవితం మనకు అర్థమవుతుంది. 1899లో అప్పటి నిజాం ప్రభుత్వం ఇచ్చిన స్కాలర్షిప్తో లండన్లోని ప్రఖ్యాత రాయల్ ఇండియన్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తిరిగి వచ్చాక కేవలం కొన్నేళ్లలోనే, అంటే 1913 నాటికే ఆయన ప్రతిభను గుర్తించి హైదరాబాద్ రాష్ట్ర పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అంటే పీడబ్ల్యూడీకి, ఇంకా టెలిఫోన్ విభాగాలకు కూడా సెక్రటరీగా నియమించారు. ఆయన హయాంలోనే జిల్లా కేంద్రాలకు టెలిఫోన్ సేవలు విస్తరించాయన్నమాట. ఇక ఆయన కీర్తి హైదరాబాద్ సరిహద్దులు దాటిపోయింది. 1929లో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం సింధూ నదిపై కడుతున్న సుక్కూరు బ్యారేజ్ నిర్మాణానికి సలహాదారుగా ఆయన్ను ప్రత్యేకంగా ఆహ్వానించింది. ఆ తర్వాత 1938లో ఏకంగా జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన ఏర్పడిన జాతీయ ప్రణాళికా సంఘంలో నీటిపారుదల ఉపసంఘానికి అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ఆయన 1949లో మరణించే వరకు దేశ నిర్మాణంలో తన పాత్రను పోషిస్తూనే ఉన్నారు.
ఇక ఇప్పుడు అసలు విషయానికొద్దాం. అలీ నవాజ్ జంగ్ మేధస్సు నుండి రూపుదిద్దుకున్న అద్భుతమైన కట్టడాల గురించి చూద్దాం. ఆయన తన ఇంజనీరింగ్ నైపుణ్యంతో నదుల ప్రవాహాన్ని ఎలా శాసించారో, బీడు భూములకు జీవం ఎలా పోశారో తెలుసుకుందాం.
ఈ జాబితాల్లో కనిపిస్తున్నవి కేవలం కట్టడాలు కాదండి, అవి దక్కన్ చరిత్రకు, అభివృద్ధికి శాశ్వతమైన చిహ్నాలు. మంజీరా నదిపై నిర్మించిన నిజాం సాగర్ ప్రాజెక్ట్, కృష్ణా నదిపై మనమిప్పుడు చూస్తున్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ యొక్క ప్రాథమిక ఆలోచన, డిజైన్ ఆయనదే. అలీసాగర్, వైరా, పాలేరు వంటి రిజర్వాయర్లతో వేలాది ఎకరాలకు సాగునీరు అందించారు. ఆయన ప్రతిభ కేవలం ఇరిగేషన్కే పరిమితం కాలేదు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆ అద్భుతమైన ఆర్ట్స్ కాలేజ్ భవనం, ఢిల్లీ నడిబొడ్డున తెలంగాణకు తలమానికంగా ఉన్న హైదరాబాద్ హౌస్, ఇంకా మన స్టేట్ సెంట్రల్ లైబ్రరీ, ఈ నిర్మాణాలన్నీ ఆయన కళాదృష్టికి, నిర్మాణ కౌశలానికి నిలువుటద్దాలు. ఆయన ప్రభావం కేవలం హైదరాబాద్కే పరిమితం కాలేదు. 1908లో మూసీనది హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తినప్పుడు నగరాన్ని పునర్నిర్మించడానికి వచ్చిన భారత ఇంజనీరింగ్ పితామహుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు కుడిభుజంలా ఉండి సహాయపడింది అలీ నవాజ్ జంగే. ఇక జాతీయ స్థాయిలో చూస్తే దశాబ్దాలుగా నలుగుతున్న హైదరాబాద్ మద్రాసు రాష్ట్రాల మధ్య తుంగభద్రా నదీజలాల వివాదాన్ని తన అపారమైన పరిజ్ఞానంతో, దౌత్యంతో పరిష్కరించగలిగారు. అంటే ఇది ఆయన టెక్నికల్ స్కిల్స్కి మాత్రమే కాదు, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్కి కూడా ఒక గొప్ప ఉదాహరణ. సరే, ఇది కథలో ఒక భాగం. అలీనవాజ్ జంగ్ ఒకవైపు ఇలా నీటిపారుదల, నిర్మాణ రంగాలలో అద్భుతాలు సృష్టిస్తుంటే, మరోవైపు నిజాం ప్రభుత్వం హైదరాబాద్ పారిశ్రామికీకరణకు బలమైన పునాదులు వేస్తుంది. ఇప్పుడు మనం కథలోని ఆ రెండో భాగంలోకి వెళ్దాం. ఒక వ్యక్తి ప్రతిభతో పాటు ఒక ప్రభుత్వ విధానం ఒక రాష్ట్రాన్ని ఎలా మార్చగలదో చూద్దాం. హైదరాబాద్ పారిశ్రామిక విప్లవం అనేది ఏదో రాత్రికి రాత్రి జరిగింది కాదు. అది దాదాపు 80 ఏంళ్ల పాటు ఒక ప్రణాళిక ప్రకారం 3 దశల్లో జరిగింది. మొదటి దశలో అంటే సాలార్జంగ్ సంస్కరణల కాలంలో పునాది పడింది. ఇక రెండవ దశ రెండు ప్రపంచ యుద్ధాల మధ్య కాలంలో అసలైన పారిశ్రామిక అభివృద్ధి వేగం పుంజుకుంది. మూడవ దశలో అంటే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ అభివృద్ధి తారాస్థాయికి చేరిందన్నమాట. ఈ నెంబర్ చూడండి, 1 కోటి రూపాయలు. ఒక్కసారి ఆలోచించండి, 1929లో కోటి రూపాయలంటే దాని విలువ ఈరోజు వందల, వేల కోట్లతో సమానం. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ పరిశ్రమల స్థాపనను ప్రోత్సహించడానికి ప్రత్యేకంగా కేటాయించిన భారీ మొత్తమిది. ఈ ఒక్క నిర్ణయమే హైదరాబాద్ పారిశ్రామిక భవిష్యత్తుకు నాంది పలికింది. ఆ కోటి రూపాయలతో స్థాపించిన సంస్థే ఈ ఇండస్ట్రియల్ ట్రస్ట్ ఫండ్. దీని లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. 1. కొత్తగా పరిశ్రమలు పెట్టేవారికి తక్కువ వడ్డీకి అప్పులిచ్చి ప్రోత్సహించడం. 2. మన స్థానిక చేతివృత్తుల వారిని ఆదుకుని వాళ్ళ ఉత్పత్తులకు సరైన మార్కెట్ కల్పించడం. అంటే ఇది కేవలం డబ్బు ఇవ్వడమే కాదు, ఒక పూర్తి పారిశ్రామిక వాతావరణాన్ని నిర్మించడమన్నమాట. మరి ఇంత దార్శనికతతో, ఇంత పెట్టుబడితో ఎలాంటి ఫలితాలు వచ్చాయి?
ఆ కాలంలో పురుడు పోసుకున్న కొన్ని దిగ్గజ పరిశ్రమల పేర్లు చూద్దాం. వీటిలో చాలా పేర్లు ఈ రోజుకీ మనకు బాగా తెలుసు.
చూడండి, ఒకే దశాబ్దకాలంలో ఎంత వైవిధ్యముందో! బొగ్గు కోసం సింగరేణి కాలరీస్, వస్త్రాల కోసం డిబిఆర్ మిల్లు, మనందరి ఇళ్లల్లో ఉండే జిందా తిలిస్మాత్, నిర్మాణరంగం కోసం షాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ, గాజు వస్తువుల కోసం దక్కన్ గ్లాస్ ఫ్యాక్టరీ, ఇక చార్మినార్ సిగరెట్లతో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన విఎస్టీ. ఇవన్నీ ఆయుగపు పారిశ్రామిక ప్రగతికి సజీవ సాక్ష్యం.
ఈ అభివృద్ధి ప్రవాహం అక్కడితో ఆగలేదు. వరంగల్లో అజంజాహి మిల్స్, ఆసియాలోనే అతిపెద్ద చక్కెర కర్మాగారాల్లో ఒకటిగా పేరుగాంచిన బోధన్లోని Nizam sugar factory, Golconda cigarette factory, మన హైదరాబాద్ బస్సుల బాడీలు, ఫ్రిడ్జ్లు తయారుచేసిన ఆల్విన్ మెటల్ వర్క్స్, కాగితం కోసం సిర్పూర్లో సర్సిల్క్, ఇంకా హైదరాబాద్ ఆస్బెస్టాస్, ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా పరిశ్రమల స్థాపన నిరంతరాయంగా కొనసాగింది.
ఇన్ని పరిశ్రమలు పెట్టిన తర్వాత వాటి ఉత్పత్తులను ప్రజలకు చూపించాలి కదా. స్థానిక వస్తువుల వాడకాన్ని ప్రోత్సహించడానికి ఒక వేదిక కావాలి కదా. ఆ ఆలోచన నుండే పుట్టింది ఈరోజు మనం చూస్తున్న నుమాయేష్. అవును, 1930లో ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్లు స్థానిక పరిశ్రమలను ప్రోత్సహించాలనే లక్ష్యంతో దీనిని మొదలుపెట్టారు. ఆ పారిశ్రామిక వారసత్వానికి ఇది సజీవ సాక్ష్యంగా ఇప్పటికీ నిలిచింది.
ఇప్పటివరకు మనం రెండు వేర్వేరు కథలను చూశాం. ఒకటి అలీ నవాజ్ జంగ్ అనే ఇంజనీరింగ్ దిగ్గజం కథ. రెండోది నిజాం ప్రభుత్వ పారిశ్రామిక విధానాల కథ. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి చూద్దాం. ఈ రెండూ కలిసి మనకు ఎలాంటి శాశ్వతమైన వారసత్వాన్ని అందించాయో అర్థం చేసుకుందాం.
ఈ మొత్తం విశ్లేషణకు సారాంశమే ఈ పట్టిక. చూడండి, ఒకవైపు అలీ నవాజ్ జంగ్ నిర్మించిన ఆనకట్టలు వ్యవసాయానికి, భవనాలు నగరానికి పునాదులు వేస్తే, మరోవైపు ఈ పరిశ్రమలు లక్షలాది మందికి ఉపాధి కల్పించి ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిల్చాయి. ఆధునిక హైదరాబాద్ అనే భవనానికి ఇవి రెండు బలమైన స్తంభాలాంటివి. ఒకటి నీరు, మౌలిక వసతులు అందిస్తే, మరొకటి ఉద్యోగాలు, సంపదను సృష్టించింది. ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. అలీ నవాజ్ జంగ్ లాంటి అసాధారణ ప్రతిభావంతులు, ఇండస్ట్రియల్ ట్రస్ట్ ఫండ్ వంటి దూరదృష్టితో కూడిన ప్రభుత్వ విధానాలు, ఈ రెండూ కలిస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చెప్పడానికి హైదరాబాద్ చరిత్రే మన ముందున్న అతిపెద్ద ఉదాహరణ. ఈ కలయిక ఒక ప్రాంత భవిష్యత్తును ఎంత బలంగా, ఎంత శాశ్వతంగా ప్రభావితం చేయగలదు ఈ కథ మనకు స్పష్టంగా చూపిస్తుంది.